అందరికీ నమస్కారం. భాస్కర్ కిల్లి ఛానల్కి స్వాగతం. కల్కి 2898 AD cinema దర్శకుడు నాగశ్విన్ పుణ్యమాని కర్ణ వర్సెస్ అర్జున్ అనే టాపిక్ మీద ట్విట్టర్ మొత్తం హోరెత్తిపోతుంది. ఈ సందర్భంగా కర్ణునిపై నా అభిప్రాయం చెప్తాను. కర్ణుడు అర్జునుడు మంచి వీరులే. అయితే క్యారెక్టర్లో ఇద్దరి మధ్య నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సొంత వాళ్ళ చేత మాత్రమే కాక శత్రువుల చేత కూడా శబాష్ అనిపించుకునే వీరత్వం అర్జునుడిది అయితే, పగవారి సంగతి దేవుడెరుగు, సొంత వాళ్ళ చేత కూడా నానా తిట్లు తిట్టించుకున్న క్యారెక్టర్ కర్ణుడిది. బేసికల్లీ కర్ణుడు అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు టైపు, డంబాలు పలకడంలో మంచి దిట్ట. దుర్యోధనుడు అసలు పాండవులతో వైరం పెట్టుకున్నదే కర్ణుడి మీద నమ్మకంతో. నిజానికి ఆ నమ్మకం కూడా కలిగించింది కర్ణుడే. కాకపోతే అది వీరత్వంతో కాదు, సొల్లు మాటలతో. అర్జునుణ్ణి వేసేస్తాను, నువ్వు యుద్ధానికి రెడీ అయిపో అని దుర్యోధన్ని రెచ్చగొట్టింది కర్ణుడే. చాలామంది అనుకునేది ఏమిటంటే కర్ణుడు చాలా మంచివాడని, కేవలం దుర్యోధనతో స్నేహధర్మంతోనే పాండవులతో వైరం చేశాడని. నిజానికి ఇది పచ్చి అబద్ధం. తాను దుర్యోధన్ని సపోర్ట్ చేయకపోతే ఎక్కడ తన అర్ధరాజ్యం పోతుందో, తానెక్కడ తిరిగి వచ్చిన చోటుకే వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అని భయపడి దుర్యోధన్ని రెచ్చగొడుతూ ఉంటాడు. నిండు సభలో ఇప్పటికే ఐదుగురిని పెళ్లి చేసుకున్నావు, ఆరో వాడైన దుర్యోధనతో ఉంటే తప్పేంటి లాంటి నీచమైన మాటలు ద్రౌపదితో ఆడింది కూడా కర్ణుడే. నిజానికి దుర్యోధనతో కర్ణుడు స్నేహధర్మం పాటించేవాడే అయి ఉంటే ఆనాటి ఘోష యాత్రలో గంధర్వులతో దుర్యోధనకి జరిగిన యుద్ధంలో ప్రాణభయంతో తిరిగి చూడకుండా పారిపోడు. పాపం దుర్యోధనుడికి విడిపించడానికి పాండవులే గతయ్యారు. అప్పుడే ధర్మరాజు అంటాడు, మాలో మాకు ఎన్ని గొడవలున్నా బయటవారు మా మీదకు వస్తే మేము 105గురమని. కర్ణుని ఈ రెచ్చగొట్టే విధానం చూసే భీష్ముడు కర్ణుణ్ణి గట్టిగా తిడతాడు, హేళన చేస్తాడు, అర్ధరథుడు అని పేరు పెడతాడు. దానితో ఉడికిపోయిన కర్ణుడు యుద్ధంలో భీష్ముడు ఉన్నంత వరకు తాను అసలు యుద్ధమే చేయనని శపథం చేస్తాడు. అంటే ఉన్న బాధ్యతల నుంచి తప్పించుకున్నాడనమాట. కర్ణుని గురించి జనాలు పొగిడే మరొక విషయం, తన కవచ కుండలాలు ఇంద్రునికి దానం చేయడం వల్లనే అర్జునుడు కర్ణుణ్ణి చంపగలిగాడు, లేకపోతే అంత సీను లేదని. నిజానికి ఇది సగం మాత్రమే సత్యం. కవచ కుండలాలుంటే కర్ణుణ్ణి అర్జునుడు చంపలేడు, అది నిజమే. కాకపోతే అర్జునుణ్ణి కర్ణుడు కూడా చంపలేడు, అర్జునుడి దగ్గర ఏ కవచ కుండలాలు లేకపోయినా. అందుకే కర్ణుడు ఒక ప్లాన్ వేస్తాడు. నిజానికి అర్జునుని కోసం ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి కర్ణుణ్ణి తన కవచ కుండలాలు అడుగుతాడని ముందే తెలుసు. సూర్యుడు ఆ విషయం ముందే చెప్తాడు. తనని దానం అడిగితే ఏదైనా ఇచ్చేస్తానని, దాని వలన తనకి శాశ్వత కీర్తి కలుగుతుందని గొప్పగా చెబుతాడు ఇంద్రునితో కర్ణుడు. నిజానికి కర్ణుని ప్లాన్ వేరు. ఇంద్రునికి తన కవచకుండలాలు ఇచ్చినట్టే ఇచ్చి అర్జునుణ్ణి చంపడానికి శక్తి అస్త్రం వరంగా అడుగుతాడు కర్ణుడు. అంటే తాను ఒకటిస్తే తనకి ఇంకొకటి కావాలన్నమాట. ఇది అచ్చంగా క్విడ్ ప్రోకోనే.
తనని చంపగలిగేవాడు పాండవుల్లో అర్జునుడు ఒక్కడే అని కర్ణుడికి తెలుసు. అర్జునుని చంపే ఆయుధం తనకి దొరికినప్పుడు తన శత్రువుని ఆ ఆయుధంతో చంపేస్తే ఇక తనకి కవచకుండలాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కర్ణుని కవచకుండలాల దానం వెనక ఇంత కథ ఉంది. పాపం కర్ణుడు ఒకటి తలిస్తే అక్కడ ఇంకొకటి జరిగింది. అసలే అర్జునునికి తోడుగా ఉన్నది కృష్ణుడు. kurukshetra యుద్ధంలో కర్ణునికి అర్జునుడు ఎదురుపడేటప్పుడల్లా కర్ణుడు తన అస్త్రం గురించి మర్చిపోయేటట్లు కృష్ణుడు చేసేవాడు. ఇంతలో మరొక ఉపద్రవం వచ్చి పడింది. ఆ రోజు యుద్ధం రాత్రి కూడా జరుగుతుంది. భీముని కొడుకైన ఘటోత్కచుడు వీర విజృంభిస్తున్నాడు. పైగా రాత్రి వేళ రాక్షస శక్తులు మరింత పెరుగుతాయి. కౌరవ సైన్యం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. ఇక దుర్యోధనుడు వచ్చి కర్ణుడితో మొరపెట్టుకున్నాడు, ఏదో ఒకటి చేయమని, శక్తి అస్త్రాన్ని ప్రయోగించమని అన్నాడు. అర్జునుని కోసం దాచుకున్నాను అని అన్నాడు కర్ణుడు. అర్జును సంగతి తర్వాత, ఇంకా ఉపేక్షిస్తే అందరం ఈ రాత్రే పోయేలా ఉన్నామని తొందర పెట్టాడు దుర్యోధనుడు. ఇక తప్పక శక్తి అస్త్రాన్ని వాడక తప్పలేదు కర్ణునికి. ఘటోత్కచుడు హతమయ్యాడు. kurukshetra యుద్ధంలో భీష్ముడు కుప్పకూలాడు. ద్రోణాచార్యుడు కూడా యుద్ధంలో పోయాడు. ఇక కర్ణునికి సైన్యాధ్యక్ష బాధ్యతలు తప్పాయి కాదు. కానీ తన రథానికి ఒక సారథి కావాలి. వెళ్ళి శల్యుణ్ణి అడిగాడు. సూతపుత్రునివి నువ్వు, రాజకుమారిని నేను కాదని పొమ్మన్నాడు. అయినా కోపం భరించి బ్రతిమలాడాడు కర్ణుడు. అవసరం తనది మరి. నేను రథం మీద ఉండగా ఏం మాట్లాడినా నువ్వు అడ్డు చెప్పకూడదు అని షరతు పెట్టాడు శల్యుడు. ఒప్పుకున్నాడు కర్ణుడు. ఇక అక్కడ నుండి మొదలైంది కర్ణుడికి బ్యాండ్ బాజా బారాత్. బహుశా శల్యుడు కర్ణుని ర్యాగింగ్ చేసినట్లుగా ప్రపంచంలో ఎవరు ఎవరిని చేసి ఉండరు. అయినా సిగ్గు లేకుండా భరించి యుద్ధం చేశాడు కర్ణుడు. చివరి అంకం వచ్చేసింది. అర్జునుతో యుద్ధంలో ఉన్నప్పుడు తన శాప ఫలితంగా సరైన సమయంలో కర్ణుని రథం భూమిలో కూరుకుపోయింది. తన విల్లుని వదిలేసి తన రథ చక్రాన్ని పైకి లేపేందుకు రథం నుండి క్రిందకి దిగాడు కర్ణుడు. ఇదే సమయం అనుకొని కర్ణుని మీద బాణం వేయమని అర్జునునితో అన్నాడు కృష్ణుడు. నిరాధయుడైన నాపై బాణం వేయడం ధర్మమా కృష్ణ అని అడిగాడు కర్ణుడు. బాలకుడు పైగా నిరాయుధుడిగా ఉన్న అభిమన్యుణ్ణి వెనక నుండి వెళ్ళి చంపినప్పుడు నీ ధర్మం ఏమైంది కర్ణ అని అడిగాడు కృష్ణుడు. అర్జునుడు బాణం వేశాడు. తల తెగిపడింది. కర్ణుని ప్రాణం పోయింది. ఇది క్లుప్తంగా మహాభారతంలోని కర్ణుని కథ.